నలభై తొమ్మిదికి, అదేవిధంగా మనకు వెయిటేజ్ మార్కులు ఇరవై మార్కులు ఉన్న దాన్ని ముప్పై మార్కుల వెయిటేజ్, అదేవిధంగా ఈ ఎగ్జామ్ కు సంబంధించిన దానిపైన డ్యూటీ బేస్డ్ క్వశ్చన్స్ ఇస్తామనే మాట వాళ్ళు మనకు చెప్పినటువంటి మాట వాస్తవం. కాకపోతే మనం కూడా దాన్ని కొద్దిగా డ్యూటీ బేస్డ్ అనేది కాకుండా బుక్కులు చదివి కోచింగ్ సెంటర్లో పట్టి పడి మనకు తెలిసిన క్వశ్చన్లు వచ్చి కొద్దిగా సంతోషం మీద కూడా కొంత తప్పులు పెట్టినటువంటి మాట వాస్తవం. కానీ మనకు ఇచ్చినటువంటి విషయాలు కొంత మనకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం కొంత నెరవేరింది. కానీ ఇంకా దానికంటే ముందు మనం యాజ్ it is గా రెగ్యులర్ చేయాలని అడిగినప్పుడు యాజ్ it is గా సాధ్యం కాదు కాబట్టి మిమ్మల్ని ఎగ్జామ్ ద్వారా రెగ్యులర్ చేస్తాం, మిగిలిపోయిన వాళ్లకు హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీ ఇస్తామనే మాట చెప్పిండ్రు, పిఆర్సీ ఎరియర్స్ ఇస్తామన్న మాట చెప్పిండ్రు. అది ఇప్పటిదాకా అమలు కాలేదు. ఏడు నెలల పిఆర్సీ, ఎందుకంటే ఇంకో కొత్త పిఆర్సీ కూడా రాబోతా ఉంది. ఆ కొత్త పిఆర్సీ వస్తే ఈ ఏడు నెలల అమౌంట్ కూడా మురిగిపోతుంది. కాబట్టి ఆ పిఆర్సీ ఎరియర్స్ పెండింగ్ ఉన్నాయి. మనకి ఇస్తామన్నటువంటి గ్రాస్ శాలరీ పెండింగ్ ఉంది. మనకు ఈ ఎగ్జామ్ రాసిన ఎగ్జామ్ నిర్వహించిన ఎగ్జామ్ కు మనం దాదాపు ఐదు వేల ఆరు వేల మంది ఈ రాష్ట్రంలో ఏఎన్ఎంలు పనిచేస్తా ఉంటేనే వైద్య వ్యవస్థ నడుస్తా ఉంది. మనందరం పనిచేస్తేనే నడుస్తుంది. మన కాక మళ్ళీ ఫస్ట్ ఏఎన్ఎం రెగ్యులర్ వాళ్ళు కూడా పనిచేసి అంటే చాలా పిఎస్సీ సారు గతంలో కూడా హరీష్ రావు మన హరీష్ రావు గారు మంత్రి ఉన్నప్పుడు ఒక ఈసీఏఎన్ఎంలు తీసుకొని పోతే ఇది ఈ శాంక్షన్ సబ్ సెంటర్లు కావాలంటారు. అంటే పని అయితే జరుగుతుంది, శాంక్షన్ నాన్ శాంక్షన్ ఏంది, శాంక్షన్ చేయాల్సింది ఎవరు అంటే నాన్ శాంక్షన్ అంటే వాళ్ళు ఆ సబ్ సెంటర్ వాళ్ళు పనిచేయట్లేదా, వాళ్ళు పనిచేస్తే ట్రీట్మెంట్ అవ్వట్లేదా వాళ్ళకు అంటే ఈ పోస్టులన్నింటిని కూడా ప్రభుత్వం క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
వీడియో తీస్తున్నా.
చాలా సెకండ్ ఇయర్ ఇప్పుడు మనం అందరం కూడా ఓపీ ఏంటి ఓపీఏఎన్ఎంలుగా పనిచేస్తా ఉన్నాం. ఓపీఏఎన్ఎంలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఇవి పోస్టులు లేవు. అదేవిధంగా చాలా సబ్ సెంటర్లలో చేసిండ్రు. సబ్ సెంటర్ల సంఖ్య పెంచాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత పిఎస్సిల సంఖ్య పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అది ఈసీలు చేసేటువంటి ఏవైతే సబ్ సెంటర్లు ఉన్నాయో ఆ సబ్ సెంటర్లు కూడా క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ క్రియేట్ చేయడం ద్వారా దాదాపు ఒక రెండు వేల నుంచి మూడు వేల వరకు పోస్టుల సంఖ్యను పెంచడానికి ఆస్కారం ఉంది. ఈ పోస్టుల సంఖ్యను పెంచితే మనకు ఇప్పుడు మాక్సిమం మెంబర్స్ కూడా రెగ్యులర్ కావడానికి ఆస్కారం ఉంది. ఎందుకు పెంచాలని అడుగుతున్నా గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఐదు వేల పోస్టులు వేసి స్టాఫ్ నర్సుల పోస్టులు వేస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి గవర్నమెంట్ లాస్ట్ జనవరిలో రిక్రూట్మెంట్ చేసింది. ఐదు వేల పోస్టులకు అదనంగా రెండు వేల పోస్టులు పెంచారు. అంటే ఏడు వేల పోస్టులతోన వాళ్ళందరూ రిక్రూట్ చేశారు. కాబట్టి ఎగ్జామ్ అయినా కూడా పోస్టుల సంఖ్యను పెంచడానికి ఆస్కారం ఉంది. అదే అందుకోసమే విషయాన్ని అడుగుతా ఉన్నాం. మేము సాధ్యంగా డిమాండ్లు ఏమీ అడుగుతలేము. ప్రభుత్వం అంగీకరించినటువంటి ఒప్పుకున్నటువంటి డిమాండ్లు ప్రభుత్వం గతంలో మనకి ఇచ్చినటువంటి హామీ ప్రకారం డిమాండ్ అని అడుగుతా ఉన్నాం. కాబట్టి పోస్టుల సంఖ్యను మనం లేని విషయాన్ని అడుగుతా లేవు, పోస్టుల సంఖ్యను పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పోస్టుల సంఖ్యను పెంచితే చాలా మంది వెళ్ళిపోతారు. ఇక ఎగ్జామ్ రాసిన వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయడానికి ఆస్కారం ఉంది. ఆ వాటితో పాటు మీ అప్పటికి కూడా మిగిలిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి hundred percent gross salary, hundred percent gross salary కూడా గతంలో ఇచ్చినటువంటి కమిటీ మన ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ. మనం రెగ్యులర్ అంటే రెగ్యులర్ సాధ్యం కదా, హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ సాలరీ ఇస్తామని చెప్పింది కాబట్టి ఆ hundred hundred percent gross salary ఇవ్వాలని చెప్పి, వాటితో పాటు కనీసం ఇన్ని పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు మనం డ్యూటీలు చేసిన వాళ్ళు ఉన్నాం. వాళ్ళు రిటైర్మెంట్ అయ్యే వరకు ఇంకొక పది ఐదు పది సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ఇన్ని సంవత్సరాల సర్వీసుకు ప్రతిఫలంగా మనకి ఏ మనకి అంగన్వాడీలకు సార్ తెలుసు, అంగన్వాడీలకు రెండు లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్ సారే తీసుకొచ్చారు, సారే మాట్లాడి తీసుకొచ్చారు. కనీసం వాళ్ళ వాళ్ళ జీతం వాళ్ళ పదివేల జీతం, వాళ్ళ ఇరవై ఏడు వేల జీతం, వాళ్ళ వాళ్ళ క్యాడర్ ప్రకారం వాళ్ళకి రెండు లక్షలు ఇస్తున్నారు. కాబట్టి మనకు కనీసం ఒక పది లక్షల retirement benefit life time gratuity కింద ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే మనం ఇందులో పనిచేస్తా ఉన్నాం, హెల్త్ లో పనిచేస్తాం కనుక కనీసం హెల్త్ ఇన్సూరెన్స్ లేదు. ఒక పది లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ చాలా మంది, ఎందుకంటే పిఎస్సి లో సార్ కూడా తెలుసు, పిఎస్సి లో పనిచేస్తారు, తర్వాత సబ్ సెంటర్ లో విలేజ్ లో కూడా తిరుగుతూ ఉంటారు. బండ్ల మీద లిఫ్ట్ అడిగిన వాళ్ళ బండ్ల మీద లేదంటే ఆటోలలో పోయి చాలా మంది యాక్సిడెంట్ లో చనిపోయినటువంటి వాళ్ళు మన ఏఎన్ఎంలు కూడా ఉన్నారు. అది ఎందుకంటే ఒక హాస్పిటల్లో పనిచేసేది కాదు, ఫీల్డ్ వర్క్. కాబట్టి యాక్సిడెంటల్ హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పి, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పి ఈ ముఖ్యమైనటువంటి డిమాండ్స్. ఇన్సూరెన్స్ ఎవరికైతే చనిపోయిన వాళ్ళకి ఇస్తారు కదా, మనం లేని వాళ్ళకైతే ఇయ్యరు కదా. కనీసం ఒక భరోసా ఉంటుంది, మనం పనిచేస్తున్న భరోసా ఉంటుంది. కాబట్టి అవి ఇవ్వాలని చెప్పి మనం గతంలో నుంచి అడుగుతా ఉన్నాం. ఈ డిమాండ్లు యాజ్ it is గా రెగ్యులర్ మినహాయించి మీరు పెట్టే మిగతా డిమాండ్ అన్ని కూడా ఒప్పుకుంటామని చెప్పి దానికోసం కమిటీ వేసింది కాబట్టి దాన్ని అమలు చేయాలని చెప్పి ఇవాళ ధర్నా చేస్తా ఉన్నాం. ఈ ధర్నా తర్వాత నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి పదిహేడు నుంచి అవసరమైతే సమ్మెకి వెళ్తామని కూడా ఈ రోజు సమ్మె నోటీస్ ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి మన